శ్రీమాత్రే నమః. ఓం శ్రీ వారాహి వీరనందితాయి నమో నమః. అందరికీ నమస్కారం అండి. అతి త్వరలో వారాహి నవరాత్రులు వచ్చేస్తున్నాయి. ఈరోజు నేను మీకు చాలా ముఖ్యమైన ఇంపార్టెంట్ అప్డేట్ చెప్తున్నానండి. వారాహి నవరాత్రులు చేద్దామని చాలామంది అమ్మవారి పటాలు తెచ్చుకుంటారు. చక్కగా భక్తి శ్రద్ధలతో తొమ్మిది రోజులు పూజ చేస్తారండి. నవరాత్రులు అయిపోయిన తర్వాత ఆ పటాలు తీసుకెళ్ళి కోవెలలోని అలాంటి ప్రదేశాల్లో వదిలేస్తున్నారు. ఎందుకు అంటే వారాహి అమ్మవారు ఉగ్రస్వరూపము, ఇంట్లో ఉంటే మంచిది కాదు వగేరా వగేరా అని చెప్పి అమ్మవారిని ఫోటోలు ఇంట్లో ఉంచుకోవట్లేదు. అస్సలు సంకోచించకండి. అమ్మవారు కరుణామయి, దయామయి. మనము వారాహి అమ్మకి పూజ చేస్తే సాక్షాత్తు జగన్మాత లలితా త్రిపుర సుందరికి పూజ చేసినట్టే. వారాహి అమ్మవారు మన లలితమ్మవారికి సహాయం చేశారు కాబట్టి.